వరద ప్రభావిత ప్రాంతాల్లో చింతూరు ఏఎస్పీ పంకజ్ కుమార్ మీనా పర్యటించి వరద పరిస్థితిని, స్థానికులను, వరద ప్రవాహం వద్ద గస్తీ కాస్తున్న పోలీస్ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. చింతూరు ప్రధాన సెంటర్ అయిన ఎస్బీఐ స్ట్రీట్, విఆర్పురం వెళ్లే రహదారిపై వచ్చిన గోదావరి వరదను వారు పరిశీలించారు. వరద ప్రాంతాల్లో పోలీస్ తీసుకోవలసిన చర్యలపై ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు, పోలీస్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. ప్రజలెవరూ వరద ప్రవహిస్తున్నప్పుడు వాగులు దాటకుండా భద్రతా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఫ్లడ్ షెల్టర్స్లో ఉన్న వరద బాధితులను పరామర్శించారు. చింతూరు ఒడ్డు వరద బాధితులు తమకు చింతూరు ఎస్ఐ గారు తమను ఓ కుటుంబ సభ్యుడిగా ఆదుకొని సహాయం అందించారని వరద బాధితులు తెలిపారు. పునర్ పునర్వాస కేంద్రంలో వసతులు బాగానే ఉన్నాయని, చింతూరు ఐటీడీఏ పీఓ గారు తమకు రాత్రి భోజనం, ఉదయం టిఫిన్ కూడా ఏర్పాటు చేశారని, అన్ని రకాలుగా సదుపాయాలు ఉన్నాయని, అందరికీ దోమతెరలు కూడా ఇస్తున్నట్లు వారు తెలిపారు. ఫ్లడ్ సెంటర్లో ఉన్న మెడికల్ క్యాంపును కూడా ఏఎస్పీ పరిశీలించారు. ఈ సందర్భంగా వరద బాధితులు ఏఎస్పీ గారితో మాట్లాడుతూ తమకు are and are package ఇచ్చి పునర్వాసం కల్పించాలని కోరారు. అందుకు స్పందించిన ఏఎస్పీ గారు విషయాన్ని ప్రభుత్వ ఉన్నతాధికారులకు తెలియచేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలెవరూ ప్రమాదభరితంగా ప్రవహిస్తున్న వాగులు దాటవద్దని సూచించారు. ఈ పర్యటనలో చింతూరు సిఐ దుర్గాప్రసాద్, మారేడుమిల్లి సిఐ గోపాలకృష్ణ, చింతూరు ఎస్ఐ శ్రీనివాస్, వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రావడం నైట్ వచ్చాం సార్. నైట్ భోజనాలు పంపించారు. మార్నింగ్ పులిహోర పంపించారు.
ఈ భోజనం ఎవరు ప్రిపేర్ చేస్తున్నారు? అదే నైట్ పంపించారు, మధ్యాహ్నం ఈ మార్నింగ్
మార్నింగ్ మార్నింగ్ పులిహోర పంపించారు.
ఎవరు రెడీ చేశారు భోజనం, టిఫిన్?
వాళ్ళే పంపించారు.
వాళ్ళే పంపించారు. ఓకే, సప్లై ఎక్కడ నుంచి?
సార్.